Welcome to SVN news. Visakha ఉత్తర నియోజకవర్గంలో కోటి సంతకాల ప్రజా ఉద్యమం పోస్టర్ ఆవిష్కరణ జరిగింది. రాష్ట్రంలో ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ప్రజా ఉద్యమం పేరుతో ysrcp ఈ కార్యక్రమాన్ని ప్రారంభించింది. ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కోటి సంతకాల ప్రజా ఉద్యమం పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమం జిల్లా పార్టీ కార్యాలయంలో నిర్వహించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విశాఖ జిల్లా అధ్యక్షులు కేకే రాజు ఆధ్వర్యంలో జరిగింది. ఈ సందర్భంగా కేకే రాజు మాట్లాడుతూ రాష్ట్ర స్థాయి నుండి గ్రామ స్థాయి వరకు 45 రోజుల పాటు కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని పార్టీ శ్రేణులంతా విజయవంతంగా నిర్వహించాలన్నారు.
గత కొద్ది రోజులుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎవరి నోట విన్నా ఒకటే ప్రస్తావన, కూటమి ప్రభుత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో ప్రభుత్వ మెడికల్ కాలేజీల్ని ప్రైవేటీకరిస్తూ తీసుకున్న నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ సామాన్యుల దగ్గర నుంచి మేధావుల వరకు అన్ని వర్గాల వారు కూడా చర్చించుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా ఏదైతే ఈ మెడికల్ కాలేజీలు ఉన్నాయో, గత ప్రభుత్వంలో మాజీ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి జిల్లాకి ఒక మెడికల్ కాలేజ్ ఉండాలి, ఆ మెడికల్ కాలేజీలో 500 బెడ్ హాస్పిటల్ ఏర్పాటు చేయాలి, దాని ద్వారా ఒకవైపు ల్యాండ్ అలాట్ చేయటం, అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ చేయటం, ఫైనాన్షియల్ శాంక్షన్ చేయటం, అందులో కొన్ని కాలేజీల నిర్మాణాలు పూర్తవటం, 5 కాలేజీలు ప్రారంభోత్సవం జరిగి సీట్లు కూడా కేటాయించి ఈరోజు 5 కాలేజీల్లో రన్నింగ్లో రావడం కూడా జరిగింది. మనకి 1923 నుంచి 2023 వరకు అంటే 100 సంవత్సరాల కాలంలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక్క ప్రభుత్వ మెడికల్ కాలేజీని కూడా తీసుకొచ్చిన పాపాన పోలేదు. అలాంటిది ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు 100 సంవత్సరాల చరిత్రను తిరగరాస్తూ ఈరోజు 17 మెడికల్ కాలేజీలు తీసుకొస్తే దాన్ని కేవలం రాజకీయ ప్రయోజనాల కోసం, రాజకీయ దురుద్దేశంతో, కక్ష సాధింపులతో ప్రైవేటీకరణకి కూటమి ప్రభుత్వం ఏకపక్ష నిర్ణయాన్ని తీసుకోవడం జరిగింది. అధికారం ఉంది కదా, 164 సీట్లు ఉన్నాయి కదా అనే ఉద్దేశంతో ఏ విధంగా అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన మొదటి రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఎన్నికలకు ముందు మాట్లాడిన మాటలన్నీ మర్చిపోయి, ఎన్నికలకు ముందు పలికిన హామీలన్నీ కూడా మర్చిపోయి, ఎన్నికల ముందు ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలన్నీ కూడా మర్చిపోయి, ప్రజల్ని నమ్మించి, వంచించి, మోసగించి అధికారం చేపట్టిన తర్వాత ఓట్లేసి సీట్లు ఇచ్చి గెలిపించిన ప్రజలపైనే ఈరోజు ఈ ప్రభుత్వం కక్ష సాధిస్తూ ఉంది.